శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట మకర రాశి అని అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ జనవరి నెలలో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది. అంటే రవి 12 రాశుల్లో ప్రవేశించినప్పుడు ప్రతి రాశిలో ప్రవేశించినప్పుడు ఆ సంక్రమణమే అంటారు. మేషంలో ప్రవేశిస్తే మేష సంక్రమణం, వృషభంలో ప్రవేశిస్తే వృషభ సంక్రమణం, ఇలా మకరంలో ప్రవేశించినప్పుడు మాత్రం మకర సంక్రమణం అని దాన్ని కొత్తగా ప్రత్యేకంగా చూడటం జరుగుతుంది. దీనికి జ్యోతిష్యపరమైన కారణం ఏంటంటే ఈ సమయం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది మొదలవుతుంది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈ మకర రాశిలో ఉన్నటువంటి శని జనవరి 18వ తేదీ నుంచి మకర రాశిలోంచి కుంభరాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అంటే ఈ నెలలో రవి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. జనవరి 15వ తారీఖున ఈ ప్రవేశం జరుగుతోంది. రవి ఎప్పుడైతే మకర రాశిలోకి వస్తున్నాడో వెంటనే శని 18వ తారీఖు కల్లా కుంభరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. రెండు గ్రహాలు ప్రధానమైనటువంటివి, అనేక అంశాలని జీవితంలో నిర్దేశించేటువంటి గ్రహాలు మారడం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతోంది. వాటిలో అందున మకర రాశికి జరుగుతోంది. మరి ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశాన్ని కనుక మనం కాస్త పరిశీలిస్తే సహజ సిద్ధంగానే దాదాపు కొన్ని సంవత్సరాలుగా ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతున్నా ధైర్యంగా ఎదుర్కొని వాటిని తట్టుకుని నిలబడి ముందడుగు వేస్తున్నటువంటి మకర రాశి వారికి ఈ మాసం ఒక రకంగా శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణం ఏమిటంటే జనవరి 18 నుంచి శని జన్మరాశిలోంచి ద్వితీయ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ జన్మరాశిలో ఉన్నప్పుడు కొంత అనారోగ్య బాధలు, కుటుంబపరమైన చిక్కులు, మానసిక వ్యధ, ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు, జీవిత భాగస్వామితో ఇబ్బందులు, ఆర్థికపరమైన అంశాల్లో అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు, రుణాలు, ఇటువంటివి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఈ మాసం ఒక తీపి కబురని చెప్పవచ్చు. ఈ మకర రాశి నుంచి శని ద్వితీయ స్థానంలో కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే తన సొంత క్షేత్రంలో కుంభంలోకి మూల త్రికోణంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుంభరాశి మూల త్రికోణం కూడా అవుతుంది శనికి, స్వక్షేత్రమే కాదు. ఈ శుభస్థానంలోకి ఈ రెండవ స్థానంలో ప్రవేశించడం వల్ల ఈ మాసం నుంచి మకర రాశి వారికి ఒక చక్కటి రిలీఫ్, చక్కటి ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది. మరి ఎక్కడి నుంచి ఉపశమనం లభిస్తుంది అని అంటే, గతంలో వచ్చినటువంటి ఇబ్బందుల్లో ఒక పెద్ద ఇబ్బంది నుంచి ఈ మాసంలో ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది. గతంలో ఒకవేళ తరచుగా భార్యాభర్తల మధ్య కీచులాటలు విపరీతంగా ఉన్నాయనుకోండి, ఈ మాసంలో కొంత దాని నుంచి బయటపడటానికి బీజం పడుతుంది, తగ్గుతాయి. అలాగే గతంలో అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నారనుకోండి, వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. గతంలో ఆస్తులు అమ్ముడుపోక స్థిర చరాస్తులతో ఇబ్బందులు పడి కోర్టు కేసులు ఇటువంటి ఉన్న వాళ్ళకి వాటి నుంచి రిలీఫ్ లభిస్తుంది. అంటే వాళ్ళు ఏదైతే ఒక పెద్ద సమస్య నుంచి ఎదుర్కొంటున్నారో ఆ సమస్య నుంచి ఈ మాసం దాదాపుగా వీళ్ళకి రిలీఫ్ అనేది మొదలవుతుంది. అటువంటి మంచి జరిగేటువంటి మాసంగా ఈ జనవరి నెలని మకర రాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇక సహజ సిద్ధంగానే మంచి పట్టుదలతో, కార్యసాధన శక్తితో ఏదైనా సరే ఒక పనిని అనుకునేటట్లయితే పూర్తి చేసేంత వరకు నిద్రపోనటువంటి పట్టుదలతో ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతోంది. కారణం ఏంటంటే ద్వితీయార్థంలోనే శని రెండవ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇక మరి జనవరి 15 నాటికి శని జన్మరాశిలో ప్రవేశించినప్పుడు మొదటి వారం రోజుల పాటు, అంటే ఈ మాసంలో మొదటి వారం రోజుల పాటు ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి మాత్రం ముఖ్యంగా కించిత్ అనారోగ్య సూచనలు, కొంతవరకు తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొంత అనారోగ్య సూచనలు కలుగచేస్తాడు. కొంతవరకు ఆర్థికపరమైన అంశాల్లో మేలు చేస్తాడు, అధికారపరమైన అంశాల్లో మేలు చేస్తాడు. ఉద్యోగం ఏదైనప్పటికీ కూడా దాంట్లో మంచి ప్రమోషన్లు ఇప్పిస్తాడు. అలాగే వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి మంచి గుడ్విల్ని కూడా కలుగజేస్తాడు. ఇక ఈ జనవరి 15 నుంచి వచ్చేటువంటి 23వ తారీఖు లోపల ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి, శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఇందాక నేను చెప్పినటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఇక ధనిష్ట నక్షత్రం వాళ్ళు, ముఖ్యంగా జనవరి 23వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు ఉన్నటువంటి ఈ సమయంలో ధనిష్ట నక్షత్రం మకర రాశి జాతకులకి మాత్రం వారికి కానీ, వారి జీవిత భాగస్వామి గారికి కానీ, తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. అలాగే కొంచెం ఆర్థికంగా అభివృద్ధి చెందటం, వృత్తిలో మంచి గుర్తింపు పొందటం, వ్యాపారంలో అయితే గుడ్ will పెరగటం, ఉద్యోగంలో అయితే ప్రమోషన్స్ రావటం ఇవన్నీ జరుగుతాయి. కానీ ఒక టెన్షన్తో కూడినటువంటి వాతావరణం, కొంత అభద్రతా భావం అనేటువంటిది ఈ కాలంలో కలుగుతుంది. కనుక జనవరి 15వ తారీఖు మకర సంక్రమణం జరిగినప్పటి నుంచి మకర రాశి వారు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల్లో ఏ నక్షత్రాల వాళ్ళైనా సరే మరి ముఖ్యంగా రవికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అంటే ఏం చేయాలి? సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే ఆదిత్య హృదయం పారాయణ చెయ్యాలి. కుదిరినటువంటి వాళ్ళు అరసవెల్లి కానీ కోణార్కలో కానీ ఉన్నటువంటి సూర్య దేవాలయాన్ని సందర్శించాలి. రవిగ్రహ ఆరాధన చెయ్యాలి. అంటే రవిగ్రహ ఆరాధన అంటే పొద్దున్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించే వేళకి లేచి సూర్యుడు ఎదురుగా నుంచుని చక్కగా ఆదిత్య హృదయాన్ని గనక పారాయణ చేస్తే ఈ రవిగ్రహ బాధలన్నీ తొలగిపోతాయి, ఏమాత్రం అనారోగ్యం అనేటువంటిది రాదు. కనుక ఈ నియమాన్ని ఈ సమయాల్లో ఉత్తరాషాఢ, శ్రవణం జాతకులు వచ్చేటప్పటికీ 15వ తారీఖు నుంచి 23వ తారీఖు లోపల, ధనిష్ట నక్షత్ర జాతకులు 23వ తారీఖు నుంచి 31వ తారీఖు లోపల రాబోయేటువంటి ఇబ్బందులను తప్పించుకోవటానికి ఈ 15 రోజులు మీరు ఈ కార్యక్రమం కనుక చేసేటట్లయితే ఇబ్బందులు రావు, ప్రమోషన్లు, గుడ్విలు, ఆర్థికపరమైన అంశాల్లో అభివృద్ధి చెందడం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇక రాజయోగ కారకుడైనటువంటి శుక్రుడు మీ జన్మరాశిలోనే ఈ మాసమంతా సంచరిస్తున్నాడు. దీనివల్ల గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, స్త్రీ లాభం కలుగుతుంది. అంటే ఎవరైనా సరే గృహాన్ని కొనుగోలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి తగిన లోన్లు శాంక్షన్ అవటం, శంకుస్థాపనలు చేయటం, ఈ గృహప్రవేశాది కార్యక్రమాలకి వీళ్ళు ముందడుగేయటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే వాహనాలు నూతనంగా కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక స్త్రీ లాభం అంటే శుక్రగ్రహం వల్ల ఈ మకర రాశి వాళ్ళకి స్త్రీ మూలక సహాయ సహకారాలు అనేటువంటివి తప్పకుండా లభిస్తాయి. ఇక్కడ స్త్రీ అంటే కడుపున పుట్టిన బిడ్డ కావచ్చు, కట్టుకున్న భార్య కావచ్చు, సోదరి కావచ్చు, అమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్నేహితురాలైనా కావచ్చు, ఎవరైనా సరే వారి నుంచి ఈ మాసంలో మకర రాశి వాళ్ళకి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక ఈ మాసంలో గురుడు తృతీయ స్థానంలోనే మీనరాశిలో స్వక్షేత్రంలో ఉంటున్నాడు. దీనివల్ల మంచి పరాక్రమోపేతమైనటువంటి పనులు చేయటం, ఏ పని చేసినా ధైర్యంగా ముందంజ వేయటం, గతంలో కొంత అధైర్యపడ్డా ఈ మాసం నుంచి కూడా ధైర్యంగా ప్రతి పనిని మొదలుపెట్టడం, ఏదైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నా చక్కగా దాన్ని సక్సెస్ఫుల్గా నడిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావరీత్యా ఎవరికైతే పురుష సంతానం ఉంటుందో వాళ్ళు మాత్రం కొంత వారి నుంచి కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈ మాసం గోచరిస్తోంది. కనుక మకర రాశి వాళ్ళకి ఎవరికైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళు మాత్రం సుబ్రహ్మణ్యారాధన కానీ, ఈ కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు కానీ ఈ మాసం జరిపించుకోవాలి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక ఈ కుజగ్రహ శాంతి కొరకు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటం, సింధూరంతో అర్చించటం, వడమాల సమర్పించటం, ఇటువంటి కార్యక్రమాల్లో ఏది చేసినా కూడా కుజుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఇక చతుర్థ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతువు ఉండడం వల్ల సహజ సిద్ధంగానే మీకు మంచి స్నేహితులుంటారు. అలాగే మంచి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎవరినైనా సరే చక్కగా నాలుగు మంచి మాటలు చెప్పి పని చేయించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసం మీకు రెట్టింపు అవుతాయి. ఇవి సహజ సిద్ధంగానే మీకుంటాయి. ఈ మాసం ఆ లక్షణాలు రెట్టింపు అవటం, వాటి ద్వారా మీకు మంచి అవకాశాలు లభించటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇక ఈ మాసంలో ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తుంటారో, విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తుంటారో వారికి అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. దీనికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలమని చెప్పవచ్చు. ఇకపోతే అవివాహితులు ఎవరైతే ఉంటారో వారికి, ఈ మకర రాశి వారికి జనవరి 15 తర్వాత మంచి సంబంధాలు కుదరడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే గృహం కానీ, వాహనం కానీ, నూతన వస్త్ర వజ్ర ఆభరణాలు కానీ ఏదైనా సరే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమత మేరకు తప్పనిసరిగా కొనుగోలు చేయటం, ఆ కొనుగోలు చేసినటువంటి వాటిని మంచి ముహూర్తంలో గనక ప్రారంభించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందటం అనేటువంటివి కూడా సహజంగానే జరిగిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి.
ఈ మాసం సాధారణ వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, బిల్డర్స్ దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థమే అనుకూలంగా ఉందని గమనించుకోండి. కనుక ఏమైనా ముఖ్య నిర్ణయాలు చేయాలన్నా, మధ్యవర్తి పరిష్కారాలకు వెళ్ళాలన్నా, కోర్టు తీర్పులకి మీకు అనుకూలంగా రావాలన్నా కూడా జనవరి 18 తర్వాత నుంచి 31 లోపల కనుక ప్రయత్నించేటట్లయితే తప్పకుండా శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మంచి మార్కులు వస్తాయి, ఆలోచించాల్సిన అవసరం లేదు. బద్ధకం వదిలిపోతుంది, చక్కగా యాక్టివ్గా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. చదివినటువంటి ప్రతి అంశం గుర్తుంటుంది, మంచి ర్యాంకులు మార్కులు పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కళాకారుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం కొంత ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ ఎవరి సినిమాలైతే జనవరి 15 అలాగే 18 తర్వాత రిలీజ్ అవుతాయో వాళ్ళందరికీ టీవీ రంగ కళాకారులు, వాళ్ళ ప్రాజెక్ట్స్ చేసే వాళ్ళకి కానీ, సినిమాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, ఎవరికైతే 15 తర్వాత 18 తర్వాత వాళ్ళ పిక్చర్స్ రిలీజ్ అవుతాయో ద్వితీయార్థంలో వాళ్ళవన్నీ కూడా సూపర్ హిట్ అవుతాయి. చక్కటి పేరు, డబ్బు, గుర్తింపు అన్నీ కూడా వస్తాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. అవసరమైనటువంటి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను పాటించి ఈ మకర రాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.